Hi friends, welcome back to Anu Story World. ఇవాళ నేను చెప్పబోతున్న కథ సి నాగరాజు గారు రాసిన జందెంబరువు అనే కథ. అనగా అనగా ఒక ఊళ్ళో అతిపేద బ్రాహ్మడు ఒకడు ఉండేవాడు. అతడికి ఏ విద్యలు రావు. అయితే ధనం పుష్కలంగా సంపాదించాలన్న ఆశ మటుకు చాలా ఉండేది. ఒకనాడు ఆ బ్రాహ్మడు మరో గ్రామానికి వెళ్ళగా అక్కడ ఒక ఇంటి అరుగు మీద ఒక ముసలి బ్రాహ్మడు కనిపించాడు. ఆయన ఆ అరుగు మీద కూర్చొని యజ్ఞోపవీతాలు తూచి అమ్ముతున్నాడు. ఆయన త్రాసు పట్టుకుని ఒక పక్క పళ్ళెంలో జందెం వేసి రెండో పళ్ళెంలో కొనేవాళ్లను డబ్బులు వేయమంటున్నాడు. కొందరు రాగి డబ్బులు వేస్తున్నారు, కొందరు వెండివి కూడా వేస్తున్నారు. కానీ వాళ్ళు వేసే డబ్బుల బరువుకు యజ్ఞోపవీతం బరువుకు ఏమీ సంబంధం ఉండడం లేదు. అది చూసి పేద బ్రాహ్మడు చాలా ఆశ్చర్యపడి బ్రాహ్మడి వద్దకు వెళ్ళి, అయ్యా, నేను చాలా బీదవాణ్ణి, నాకొక జందెం దానం చేస్తారా? ముసలి బ్రాహ్మడు పేద బ్రాహ్మణుడికి ఒక జందెం ఇచ్చాడు. తర్వాత ఆ పేద బ్రాహ్మడు ఆ దేశపు రాజుగారి దగ్గరకు వెళ్ళి, మహారాజా, నా వద్ద ఒక అపూర్వమైన జందెం ఉంది. దాన్ని తమరు తీసుకుని దానెత్తు బంగారం ఇప్పించండి అన్నాడు. రాజు సరే అన్నాడు. మంత్రి ఒక త్రాసు తెప్పించి దానిలో ఒక పక్క పేద బ్రాహ్మడి జందెం వేసి రెండో పక్క కొంచెం బంగారం పెట్టాడు. జందెమే బరువుగా ఉంది. మంత్రి మరికొంచెం బంగారం వేశాడు. ఇంకా జందెమే బరువుగా ఉంది. మంత్రి కొంచెం కొంచెంగా బంగారం పెంచుతూ వచ్చాడు. కానీ ఎంత బంగారం వేసినా జందెం బరువే హెచ్చుగా ఉంటుంది. రాజు మంత్రి ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. మంత్రికి ఒక ఆలోచన వచ్చింది. ఆయన పేద బ్రాహ్మడితో, బ్రాహ్మడా, జందెం తూకం తర్వాత చూసుకుందాం, నీ భోజనానికి వేళయింది, వంట చేయిస్తాను అని మనిషిని పంపి బియ్యం తెప్పించి బ్రాహ్మడు చూస్తూ ఉండగా జందెం బరువుకు సమంగా బియ్యం తూయించాడు. పావుసేరు బియ్యానికి జందెం సమంగా తూగింది. ఆ బియ్యాన్ని వండించి బ్రాహ్మడికి భోజనం పెట్టిస్తే బ్రాహ్మడి కడుపు సమంగా నిండింది. అప్పుడు మంత్రి రాజుతో రహస్యంగా, నేను అనుమానించినంత అయింది. ఈ బ్రాహ్మడు తెచ్చిన జందెంలో ఒక విచిత్రమైన గుణం ఉంది. దాని బరువు బ్రాహ్మణి సంతృప్తి పైన ఆధారపడి ఉంది. అతను తినగలిగింది పావుసేరు బియ్యం. అందుచేత జందెం సరిగ్గా పావుసేరు బియ్యానికి సమంగా తూగింది. అదే బంగారమైతే ఆ బ్రాహ్మడు ఎంతకీ తృప్తి చెందడు. ఎంత బంగారం వేసినా జందెం బరువే హెచ్చుగా ఉంటుంది అన్నాడు. అయ్యో అలాగా, అయితే మరి మనం ఏం చేద్దాం? జందెమెత్తు బంగారం ఇస్తామన్నాం కదా అన్నాడు రాజు. అది నాకు వదలండి అన్నాడు మంత్రి. బ్రాహ్మడు భుక్తాయాసం తీర్చుకుని మంత్రితో, నాకు జందెమెత్తు బంగారం ఇచ్చి పంపేయండి అన్నాడు. నీకు బంగారం ఇప్పిస్తాను, కానీ దాన్ని నువ్వు మోసుకోలేకపోతే ఆ బంగారం నీకు దక్కదు.
ఒకవేళ మోసుకుపోయినా దాన్ని నువ్వు దొంగల బారి నుండి కాపాడుకోలేవు. నీ జందెంబరువు పావుసేరు బియ్యం ఎత్తన్నది చూశావు కదా. రోజూ దివాణంలో భోజనం చేసిపోతావా లేక బంగారం పట్టుకుపోతావా, నీ ఇష్టం అన్నాడు మంత్రి. చేసేదేమీ లేక బ్రాహ్మడు, నాకు రోజు భోజనమే పెట్టించండి మహాప్రభు అన్నాడు. అది కథ. కథ కంచికి మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.